ఆలోచన చేయండి. ఒక పక్కనేమో ఉద్యోగాలు, డాక్టర్లుగా ఉద్యోగాలు, టీచర్లుగా ఉద్యోగాలు, ప్రొఫెసర్లుగా ఉద్యోగాలు, కానీ ఫీజు రీయింబర్స్మెంట్, కానీ ఆరోగ్యశ్రీ, ఇది దోపిడీ. ఈ ఆరోగ్యశ్రీ అనేది ఫీజు రీయింబర్స్మెంట్ దోపిడీ. ప్రజలు అర్థం చేసుకోండి. ప్రభుత్వ వైద్యశాలల్లో, ప్రభుత్వ విద్యాలయాలలో ఈ రాజకీయ నాయకుల బిడ్డల్ని చదివించాలి. ప్రైవేటు కాలేజీల్లో చదువుకున్న వాడికి ప్రభుత్వ ఉద్యోగం, ప్రభుత్వ స్కూళ్ళల్లో కాలేజీల్లో చదువుకున్న వాడికి చిలకపార, రిక్షా బండి, ఆటోలు, ఉపాధి. వాళ్ళకు ఉద్యోగాలు లేవు. అదేంటి? ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకున్న వాడికి ఉద్యోగం ఇవ్వాలి, కానీ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాడికి ఉద్యోగాలు ఇస్తున్నారు. ప్రైవేట్ స్కూల్లో ఎవరు చదువుతారు? ఆధిపత్య కులాల వాళ్ళు. మరి ఇది గమనించుకోవాలి కదా మనం. మనకి ఏ ఒక్కర్లా ఉట్టి మద్యం ఉంటే చాలు అంటే ఎట్లాగయ్యా? ఆ మద్యంతో మన కుటుంబాలు, మన జీవితాలు నాశనం అయిపోతున్నాయి. కానీ భారత రాజ్యాంగాన్ని గుర్తించండి అయ్యా, భారత రాజ్యాంగాన్ని రక్షించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఈ రెండు చేయాల్సింది మెజారిటీ వర్గం మనం. మహిళలని, దళితులని బ్రతకనివ్వండి. ఎవరు? అగ్ర కులాలు, ఆధిపత్య కులాలని అడుగుతున్నాం. వీటి రెండు వర్గాల్ని బ్రతకనివ్వండి, కాపాడండి. ఈ రెండు వర్గాల వల్లనే మనకి ఈ దాడులు జరుగుతుంది. కారంచేడు చూసాం కదా, కమ్మ వాళ్ళకి మాదిగలు ఎక్కువగా ఫ్రెండ్షిప్గా ఉంటారు, వాళ్ళ మీద దాడి చేశారు. చుండూరులో రెడ్లకి మాలలు బాగా దోస్తుగా ఉంటారు, అయినా కానీ ఆ రెడ్లే దాడులు చేశారు. జైళ్లలో ఎవడు లేడు. పదుల సంఖ్యలో దళితులు చనిపోతే ఒక్కడు జైళ్ళలో లేడు. నేరాలు రుజువు కాలేదంట. ఎందుకంటే సుప్రీంకోర్టులో కూడా 30 మంది జడ్జీలలో 26 మంది ఆధిపత్య కులాలోనే కాబట్టి సాక్ష్యాలు దొరకవు. అక్కడ దాకెందుకండి, బాబ్రీ మసీదు కూల్చివేత ఒకటి ఉంది మనకి, దాదాపుగా దశాబ్దాలుగా అది పెండింగ్లో ఉంది. పివి నరసింహరావు ప్రధానమంత్రి అయిన తర్వాత బ్రాహ్మణుడు బాబ్రీ మసీదు కూల్చడానికి అనుమతిస్తే ఇప్పుడున్న నరేంద్ర మోడీ, వీళ్ళ గురువు ఎల్కే అద్వానీ, ఆయన గురువు వాజ్పేయి, వీళ్ళందరూ కలిసి బాబ్రీ మసీదును కూల్చేశారు.
గోద్రా అల్లర్లు చేశారు 2002లో. అన్నిట్లో వీళ్ళు ముద్దాయిలు, వీళ్ళకి ఉరి శిక్షలు పడాలి ఈ నరేంద్ర మోడీకి. అలాంటి వాడికి సాక్ష్యాలు ఇవ్వని కొట్టేశాడు ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈ కూల్చమన్న ప్రధానికి, కూల్చిన ద్రోహికి అంటే ఎల్కే అద్వానీకి, ఇటు పివి నరసింహరావుకి ఇద్దరు కూడా భారతరత్న అవార్డు ప్రకటించాడు నరేంద్ర మోడీ. ఇది చాలా దుర్మార్గం. కూల్చిన వాడికి భారతరత్న, అనుమతి ఇచ్చినవాడికి భారతరత్న. ఇది ఓపెన్ జైలు. భారత రాజ్యాంగాన్ని చెరబట్టారు. 400 సీట్లు ఇవ్వలేదులే, మనం 240 ఇచ్చాంలే అన్నా కానీ అతను దోపిడీ ఆగట్లా. భారతదేశంలో పారిశ్రామికవేత్తలకే పెట్టుబడులు పెడుతున్నారు. ఒక్క కోవిడ్ టైంలోనే 12 లక్షల కోట్ల రూపాయలు బాకీలు రద్దు చేసింది కాక కార్మిక చట్టాలు 38 కార్మిక చట్టాలను కూడా రద్దు చేశాడు. 38 కార్మిక చట్టాలు రద్దు చేస్తే ఇతర దేశస్తులు ఇప్పుడు పెట్టుబడులు పెడతానికి మన దేశానికి వస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర మనం ఉద్యోగాలు చేస్తే.